అందరికీ ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మా వీడియో చూసి మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అలాగే కొంతమంది ఎలా ఉంటారంటే, మనం కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం, అందరికీ నచ్చాలని లేదు. మనం ఏది చేసినా తప్పు అంటారు. యూట్యూబ్లో వీడియోలు చేసుకోవడం తప్పేం కాదు కదా. ఈ సపోర్టు బాగా అందిస్తున్నారు. మీరు మీరు ఇలాగే సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంతమంది పని పాటలేని విధవలు ఏం చేస్తారంటే, నోటికొచ్చిన కామెంట్లు వచ్చి పెట్టిపోతుంటారు. మీరు అనుకుంటారు ఆ కామెంట్లు బయట వాళ్ళకి కనిపిస్తాయి అని చెప్పేసి. ఆ కామెంట్లు ఎవరికి కనిపించవు, అవి హోల్డ్ చేసేసినాం. అదొకటి గుర్తుపెట్టుకుంటారు. మీరు మురిగే కుక్కలే, అర్థమవుతుందా? మీరు మురుగుతూనే ఉంటారు. మా ఎదుగుదల చూసి మీరు ఏడుస్తూనే ఉంటారు, ఏడవండి. ఎందుకంటే అన్ని దెబ్బలు తిన్నాం, అందరి చేతిలో మోసపోయాం. అందుకని చెప్పేసి యూట్యూబ్ అనే యూట్యూబ్ దేవుడు మాకు ఒక ఆప్షన్ ఇచ్చాడు కాబట్టి దీన్ని మేము ఉపయోగించుకుంటున్నాం. చేతనైతే మీరు వీడియోలు చేసుకొని పెట్టుకోండి, ఎవరు వద్దంటారు? యూట్యూబ్లో పిచ్చి పట్టింది, యూట్యూబ్ పిచ్చి పట్టింది. యూట్యూబ్ పిచ్చి కాదు, యూట్యూబ్ చేయాలంటే ధైర్యం కావాలా, సాహసం చేయాలా. వీడియోలు చేసి పెట్టండి, ఒక్కరో ఒక్క వీడియో పెట్టండి, మీరు మీకు తెలుస్తుందా? వీడియోలు చేసి దాని వివరం చేయండి, మీకు తెలుస్తుంది అదేందనేది. ఎంత కష్టం ఉంటుందో తెలుసా? చేసే వాళ్ళకి మాకు తెలిసి ఎంత కష్టం ఉంటుంది అనేది. ఊరికే రాదు. యూట్యూబ్లో కూడా కష్టపడుతున్నాం కాబట్టి మా కష్టానికి తగ్గ ఫలితం గూగుల్ పిన్ వచ్చింది. అర్థమవుతుందా? మీకు కష్టపడడం చేత కాదు, పని చేసుకోవడం చేత కాదు. ఒకటి మాత్రం తెలుసు, ఇకనన్నా మా మీద దృష్టి మానేసి మీరు ఎలా బతకాలా, మీ భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి కొంచెం ఆలోచించుకోండి. అంటే మేము బతికే మార్గాన్ని ఎత్తుక్కున్నాం. బతకడానికి ఎన్నో దారులు ఉన్నాయి. అలాంటి దారిలో యూట్యూబ్ అనే దారి ప్రపంచంలో ఎంతోమంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటున్నారు, ఎంతోమంది బతుకుతున్నారు. అలానే మాకు బతుకుదెరువు యూట్యూబ్ యాప్ అవకాశం ఇచ్చిందని మేము అనుకుంటున్నాం. దానికి కూడా మీరు ఏడిస్తే మేమేం చేయాలి చెప్పండి? ఏడవకూడదు. చేతనైతే మీరు ఒక ఛానల్ పెట్టుకోండి, వీడియోలు చేసుకోండి, పెట్టుకోండి, ఓకేనా? ఎవరి ఫోన్లో అయినా ఉంటుంది, మీ ఫోన్లో కూడా ఉంటుంది ఆప్షన్, చూసుకోండి. ఎదుటి వాళ్ళ మధ్య పడే ఏడిస్తే ఏం రాదు. కొంతమంది నోరుంది కదని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు, నీకేం తెలీదు, నువ్వు ఎర్రిపప్పువే, ఎర్రిపప్పు. అమ్మ ఎర్రిపప్పులు, నేను ఎర్రిపప్పు అన్నాను, నన్ను ఎర్రిపప్పు అంటే అన్నారు, కానీ మీరు గన్నేరు పప్పులు కాకుండా ఉండండి చాలు, ఓకేనా?
నీకుండే తెలివి నీకుంటుంది, నాకుండే తెలివి నాకుంటుంది. ఎప్పుడు నీకేం తెలియదు ఏం తెలియదు అని కొంతమంది అంటూ ఉంటారు. మా అత్తగారికి కూడా ఫోన్ చేసి ఒకసారి ఒకరు చెప్పారు, ఏమని, ఏమొస్తాయమ్మా యూట్యూబ్లో వీళ్ళకి ఎవరు జీతాలు ఇచ్చేది, జీతాలు ఇచ్చేది ఎవరు వీళ్ళకి? కష్టపడాలండి, దేంట్లో ఏది ఊరికే రాదు, ఊరికే ఏది రాదు. కష్టపడాలా, కష్టానికి తగ్గ ఫలితం మన ప్రయత్నం మనం చేసుకుంటా పోతుంటే దేవుడు మనకిస్తాడు. అర్థమవుతుందా? ఒక్కొక్క మాట నోటి మాటే కదా అని అనేస్తే అవి జీవితకాలం నిలబడిపోతాయి. అవి ఒక దెబ్బ అయితే అన్న మాట మాత్రం జీవితకాలం నిలబడిపోతుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా అనే ముందు మేమైతే ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరిని కించపరిచి మాట్లాడము. మమ్మల్ని అయితే అందరూ బాధ పెట్టారు, అందరూ బాగానే మమ్మల్ని అవమానించారు. అందుకని చెప్పేసి మమ్మ మాతో ఎవరు పలికే వాళ్ళు లేక మాకు మేమే సర్ది చెప్పుకొని ఆహా మనకు మనమే ధైర్యంగా ఉండాలా అని చెప్పేసి మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం. దానికి కూడా మీరు ఏడిస్తే ఎలాగూ. కొన్ని కామెంట్లు పెట్టే వాళ్ళకి చెప్తున్నా, ఇకనైనా కామెంట్లు పెట్టకుండా ఉంటే బాగుంటుంది. ఈసారి కామెంట్ పెట్టారనుకో అది పేరుతో సహా ప్రొఫైల్ ఫోటోతో సహా పెట్టేస్తా, అర్థమవుతుందా? మీ ఫోటోలతో సహా పెట్టాల్సి వస్తుంది. నా ఛానల్ ఇప్పుడు మీ గురించి కానీ మీ పేరు కానీ ఎత్తలే నేను, ఎందుకంటే నాది వంటల ఛానల్ కాబట్టి. నాకు కామెంట్ పెట్టకుండా ఉంటే చాలా మంచిది మీకు. అదండి. కొంతమంది వెధవలకు చెప్తున్నా, వెధవ కామెంట్లు పెట్టడం మానేసి మీ పని మరి చూసుకోండిరా. కొంతమంది ఎలా ఉంటారంటే తూ అన్నా కానీ తుడిచేసుకొని పోతారు, అలాంటి రకాలు వీళ్ళు. తూ తూ అన్నా కానీ తుడిచేసుకొని పోయే రకాలు. మీరు మాకు వద్దురా బాబు అంటే మా సూరు పట్టుకొని అరకడతారు. ఇంత హీనంగా తయారయ్యారు నాకు అర్థం కావట్లేదు. సిగ్గుండాలి మన జన్మెత్తితే. నేను ఎవరి గురించి కాదు, నాకు వచ్చే కామెంట్ల గురించి మాట్లాడుతున్నా. నాకు నాకు కొన్ని కామెంట్లు వస్తున్నాయి కాబట్టి దాని గురించి మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి ఇంకెవరు కామెంట్ అయితే పెట్టొద్దు, బ్యాడ్ కామెంట్స్ పెట్టే పెట్టొద్దు. ఎందుకంటే ఆ బ్యాడ్ కామెంట్ పెట్టారంటే మాత్రం ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను, అదొకటి గుర్తుపెట్టుకోండి. సరేనండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.